भारत माता की! भारत माता की! भारत माता की! ఖబర్దార్, ఖబర్దార్!
బంగ్లాదేశ్ ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
ఖబర్దార్, ఖబర్దార్!
బంగ్లాదేశ్ ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్!
బంగ్లాదేశ్ ఖబర్దార్!
బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులు.
మీరు రండి, మీడియా, మీడియా.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. ఖబర్దార్, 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 ఖబర్దార్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
బంగ్లాదేశ్ లో భారతీయులపై జరుగుతున్న దాడులను, బంగ్లాదేశ్ లో హిందువులపై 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 జరుగుతున్న దాడులను, హిందువుల ఐక్యత. ఖబర్దార్, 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 ఖబర్దార్. ఆధునిక శివాజీ నరేంద్ర మోడీకి నాయకత్వం, ఆధునిక శివాజీ నరేంద్ర మోడీకి నాయకత్వం, ఆధునిక శివాజీ నరేంద్ర మోడీకి నాయకత్వం.
भारत माता की, भारत माता की, भारत माता की జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాతరం, మాతరం,
రఫీక్ మామ, రఫీక్.
మాతరం, మాతరం, మాతరం.
లోగో తెలియదా లోగో?
హిందువులపైన దాడి, హిందువులపైన దాడి, హిందువులపైన దాడి. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. జై హిందూ, జై హిందూ, జై హిందూ.
ఇద్దరు మాట్లాడండి, ఇద్దరు ఇద్దరు.
ఏ ప్రాణికే కానీ హాని జరపని హిందువులని ఎక్కడ ఉన్నా, ఏ సమాజంలో ఉన్నా, ఎందరి మధ్యన ఉన్నా అందరూ బాగుండాలి అని కోరుకునే హిందువులని బంగ్లాదేశ్లో నరికి నరికి చంపడం చాలా బాధాకరం. దీన్ని ప్రతి ఒక్కరు కూడా, కేవలం హిందువులే కాదు, అటు క్రిస్టియన్స్ కావచ్చు, ఇటు ముస్లిమ్స్ కావచ్చు, లేదు ఇతర ఏ మనిషి అనేవాడు ఎవరైనా కానీ దీన్ని ఖండించాలి. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. మరొక విషయం ఏంటనంటే, హిందువులు, సనాతన ధర్మాన్ని నమ్మే హిందువులు ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రపంచమంతటి కూడా ఒకటే కుటుంబము. జాతి మతాలకు అతీతంగా మనిషి కావచ్చు, జంతువు కావచ్చు, పుట్ట కావచ్చు, చెట్టు కావచ్చు, అన్నీ కూడా కలిసి బతికినప్పుడే ఈ సమాజం బాగుంటుంది అని చెప్పి నమ్మే హిందువులని ఈరోజు బంగ్లాదేశ్లో చంపడం ఎంతో విచారకరం. దీన్ని ప్రతి ఒక్కరు కూడా, కేవలం హిందువులనే విషయమే కాదు, ప్రతి ఒక్కరు కూడా దీన్ని పూర్తిగా ఖండించి బంగ్లాదేశ్పై ఒత్తిడి తెచ్చి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ చట్టపరంగా తీసుకోవాల్సిన ఈ చర్యలన్నింటినీ కూడా తీసుకోవాలని చెప్పేసి ఈరోజు మా గుత్తి పట్టణ ప్రజల తరఫున మేమందరం కూడా కోరుకుంటున్నాం. ఖచ్చితంగా దీన్ని బంగ్లాదేశ్ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలి భారతదేశం అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. జై హింద్.
జై హింద్. జై శ్రీరామ్.
ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్న దాడులను నిరసిస్తూ మా గుత్తి పట్టణంలోని ప్రతి ఒక్క పౌరుడు కులాలకి అతీతంగా వచ్చి ఈరోజు జరుగుతున్న దాడులను నిరసిస్తూ అక్కడ జరిగే దాడుల్ని వెంటనే ఆపేయాలని, అదేవిధంగా ఇక్కడ మానవ జన్మంలో ఉన్న ఏ మృగం మాదిరి ఇక్కడ ఆ దేశంలోన అంత కిరాచకంగా ఒక హిందువులపైన దాడి చేస్తున్నదాన్ని ప్రతి ఒక్కరూ నిరసిస్తున్నాము. భారతదేశంలో ఉన్న హిందూ మతామే కాదు, ముస్లిం మతమైనా క్రిస్టియన్ మతమైనా మనిషి పుట్టిన ప్రతి ఒక్కరూ ఆ నిరసన తెలపాలని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.
భారత్ మాతా
భారత్ మాతా కే.
చెప్పండి, మీరు చెప్పండి. ప్రపంచంలో హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని పాటిస్తున్నటువంటి దేశం ఒకే ఒక దేశం, అది మన భారతదేశం. అటువంటి మన భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు ప్రపంచవ్యాప్తంగా అనేకమైనటువంటి దేశాలకు పోయి జీవనం అనేది సాగిస్తూ ఉన్నారు. అటువంటి జీవనం సాగిస్తున్నటువంటి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువుల పైన, మైనారిటీల పైన, క్రిస్టియన్స్ పైన, అనేకమైనటువంటి జైన్స్, బౌద్ధిజం, అనేకమైనటువంటి ముఖ్యంగా హిందువుల పైన అనేకమైనటువంటి ఒక నిండు చూలాలను చూడుకోకుండా, ఒక చిన్న పిల్లలను చూడుకోకుండా అనేకమైనటువంటి అఘాయిత్యాలకు పాల్పడుతున్నటువంటి బంగ్లాదేశ్కు ఒకటి చెప్తున్నాము. అనంతపురం జిల్లా గుత్తి మండలం ప్రజల తరపున మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖబర్దార్ బంగ్లాదేశ్.
హిందువుల ఐక్యత.